అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మినుములతో సున్నుండలు తయారు చేస్తున్నాను. ఇది తినడం వల్ల మనకి ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. చాలా బలాన్ని ఇస్తుంది, నడుముకి కూడా చాలా మంచిది. దీనికోసమని నేను మినుములు, తాటి బెల్లము, ఆవు నెయ్యి, యాలకులు ఉపయోగించా. అంతే అండి, ఇంకేం అవసరం లేదు. నేను అరకిలో మినుములకి అరకిలో తాటి బెల్లము, అర లీటర్ నెయ్యి వేశానండి, ఐదారు యాలకులు. ఈ మినుముల్ని బాగా వేయించుకోవాలి మనం. ఎట్లాగంటే ఇది వే వేగుతూ ఉంటే మనకి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు అది వేగిపోయినట్టు అనమాట. దీనికోసం ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందండి. తర్వాత దీన్ని బాగా చల్లార్చుకోవాలి. బెల్లాన్ని కూడా అలాగే వేయలేం కదా మిక్సీలో, అందుకని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఈ మినుముల్ని మిక్సీ పట్టి తర్వాత ఈ బెల్లాన్ని వేయాలి. ఈ నెయ్యిని కాచాలి బాగా బాగా వేడిగా కాచిన తర్వాత ఈ పొడిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపి ఉండలుగా తయారు చేసుకోవాలండి. నేను ఈ మినుములకి సం సంబంధించి ఒక చిట్కా చెప్తున్నానండి. అదేంటంటే ఆడవాళ్ళకి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పీరియడ్ వస్తుంది కదా అని భయపడుతూ ఉంటారు. అటువంటప్పుడు ఈ మినుముల్ని రాత్రిపూట నానబెట్టుకొని ఒక స్పూన్ నానబెట్టి పక్క రోజు కనుక తిన్నామంటే రెండు మూడు రోజులు మనకి పీరియడ్ రాకుండా ఉంటుంది.